పెద్ద విషయాలని ఎస్తేరులో పెట్టలేదు. చిన్న విషయం, తన రాజ్యాన్ని రక్షించాలి అన్న ఒక్క మాట ఉంది తనకి. నాకెందుకు, నేను రాణిగారిని కదా, నేను చక్కగా హ్యాపీగా ఉన్నాను కదా, వాళ్ళని వదిలేయచ్చు అనుకోలేదు. ఏం చేసింది? తన నిరీక్షణ అంతా కూడా తన రాజ్యాన్ని రక్షించడానికే ఉంది. దేవుడు పెద్ద కార్యాలు చేయడానికి పెద్ద పెద్ద అవసరం లేదండి. చిన్న విషయాలను, అనవసరమైనవి, ఇవెందుకు పనికిరావన్న వాటిని కూడా దేవుడు గొప్పగా ఉపయోగిస్తాడు. మనం ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే దావీదుని తీసుకుందాం. దావీదు గొలియాత్తో యుద్ధానికి వెళ్ళినప్పుడు అసలు ఏ ఆయుధాన్ని తీసుకెళ్ళడండి, ఏ వెపను ఉండదు తన దగ్గర. డ్రెస్ కూడా మామూలు డ్రెస్తో వెళ్ళిపోతాడు. చేతిలో ఒక ఒడిసెలు ఉంటుంది. అతన్ని చూసి అందరూ కూడా నవ్వుతారు. అంత గొలియాతుని, అంత ఎత్తున్న గొలియాతుని నువ్వు ఎలా చంపుతావురా, ఎంత ఈజీగా వచ్చేసావంటే, తను ప్రార్థన చేసుకుంటాడు. తన చేతిలో ఉన్న ఒడిసెలను తీసి ఒక్కటే ఒకటి ఆ గోలీ పెట్టి కొడతాడు. అప్పుడు ఏమవుతుందండి, ఈ ప్లేస్లో తగి అంత పెద్ద రాజు చనిపోతాడు. అక్కడ ఉపయోగపడిన వెపన్ ఏంటి? ఒడిసెలు. చిన్న మోషే చేతిలో ఒక కర్ర ఉంటుందండి. ఆ కర్రను ఉపయోగించి దేవుడు ఏం చేశాడు? సముద్రాన్నే రెండు పాయలుగా చేసేసాడు. అంటే మనలో పెద్ద గొప్ప గొప్ప శక్తి లేకపోతే మంచి జ్ఞానము ఉండవలసిన అవసరం లేదు. మనకిచ్చినది ఏదైనా సరే దేవుడు మనల్ని ఉపయోగించుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఉపయోగించుకుంటాడు. ఎస్తేరు వలె.